నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. రక్తమోడుతున్న రహదారులను ప్రమాదరహితంగా మార్చడంపై దృష్టి సారించింది రాష్ట్ర ప్రభుత్వం. దేశంలో అత్యధిక రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కూడా ఒకటి. ఏటా వేల కుటుంబాల్లో విషాదాన్ని నింపుతున్న రోడ్డు ప్రమాదాలను సాధ్యమైనంత వరకు తగ్గించడంపై ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ ప్రారంభించింది. రవాణా, పోలీస్, జాతీయ రహదారుల సంస్థలు కలిసికట్టుగా పనిచేస్తున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు సైతం ఈ చర్యలపై ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తున్నారు. ప్రమాదాలను శాస్త్రీయంగా విశ్లేషించే సాంకేతికత అభివృద్ధి చేశారు. వాటిని నియంత్రించే దిశగా పోలీసు శాఖను ఆధునీకరిస్తున్నారు. ప్రజల సుఖశాంతులే అభివృద్ధికి కొలమానాలుగా నిర్వచనమిస్తున్న తరుణంలో ప్రమాదాల సంఖ్య గణనీయంగా తగ్గించడంపై గట్టి కసరత్తునే చేస్తున్నారు.
రాష్ట్రంలో రహదారులు రక్తపు టేరులు పారిస్తున్నాయి. కొన్నేళ్లుగా జరుగుతున్న ఘోర రోడ్డు ప్రమాదాలు ఆంధ్రప్రదేశ్ను అత్యధిక ప్రమాదాలు జరుగుతున్న రాష్ట్రాల్లో ఒకటిగా నిలిపాయి. దేశంలో అత్యధిక రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఏడవ స్థానంలో ఉంది. రెండు మూడేళ్ల గణాంకాలు పరిశీలిస్తే సగటున ఏడాదికి ఇరవై వేలకు పైగా ప్రమాదాలు జరుగుతుండగా ఎనిమిది వేల మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఆరు కిలోమీటర్లకు ఒక ప్రమాదం జరుగుతోంది. సగటున గంటకొక వ్యక్తి రోడ్డు ప్రమాదంలో మృతి చెందుతుండగా ప్రతి గంటకు నలుగురు వ్యక్తులు గాయాల పాలవుతున్నారు. తీరాంధ్ర వెంబడి వెళ్లే పదహారవ నెంబర్ జాతీయ రహదారి ప్రమాదకరంగా మారింది. పలు రాష్ట్ర రహదారుల్లోనూ పెద్ద సంఖ్యలో రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. రోడ్డు ప్రమాదాల తీవ్రత ఎక్కువగా ఉండడంపై నవ్యాంధ్రలో కొత్త ప్రభుత్వం దృష్టి సారించింది. రాష్ట్ర అభివృద్ధికి పలు ప్రమాణాలు నిర్దేశించుకున్న ప్రభుత్వం రోడ్డు ప్రమాదాల నివారణపైన ఎక్కువ దృష్టి సారించింది. రోడ్డు భద్రత అత్యంత ప్రాధాన్యత అంశమని ముఖ్యమంత్రి అనేక సందర్భాల్లో చెప్పారు. అందుకోసమే రాష్ట్రంలో రహదారి భద్రతా మండలి ఏర్పాటు చేశారు. ఆ సంస్థలకు ప్రారంభంలోనే పది కోట్లు కేటాయించి రోడ్డు ప్రమాదాలు తగ్గించడంపై దృష్టి సారించాలని అన్ని శాఖల్ని సమాయత్తం చేశారు. రెండు వేల ఇరవై నాటికి ప్రమాదాల సంఖ్య సగానికి సగం తగ్గించాలన్నది ప్రభుత్వ లక్ష్యం. అభివృద్ధితో పాటు ప్రజల ఆనందమూ ముఖ్యమేనంటూ అభివృద్ధికి కొలమానంగా ఆనంద సూచికల్ని నిర్దేశించుకున్న రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు రహదారి భద్రతపై మరింత భరోసా కల్పించబోతోంది. ముఖ్యమంత్రి నెలలో ఒకరోజు రోడ్డు భద్రతపై సమీక్ష నిర్వహిస్తున్నారు. రహదారి భద్రతా కౌన్సిల్కు ముఖ్యమంత్రి చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. పోలీసు, రవాణా, జాతీయ రహదారి ప్రాధికార సంస్థ అధికారులు ఇందులో భాగస్వామ్యం వహిస్తున్నారు. ప్రమాదాల్ని శాస్త్రీయంగా విశ్లేషించేందుకు పోలీసు శాఖ సాంకేతికత ఉపయోగిస్తోంది. పోలీసింగ్ విధానంలో ఎన్ని సంస్కరణలు తీసుకొస్తున్నా పెరుగుతున్న ప్రమాదాలు కలవరపెడుతున్నాయి. ప్రధానంగా జాతీయ రహదారులపై ఎక్కువ ప్రమాదాలు జరుగుతుండటంతో వీటిపై ప్రత్యేక దృష్టి సారించారు.
చెన్నై కోల్కతా పదహారవ నంబర్ జాతీయ రహదారిపై మన రాష్ట్రంలో అత్యధిక ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ రహదారిపై వెయ్యి తొంభై ఐదు పాయింట్లను ప్రమాదాలు జరిగే ప్రాంతాలుగా పోలీసులు గుర్తించారు. జాతీయ రహదారిపై జరుగుతున్న ప్రమాదాల్ని అదుపులోకి తీసుకురావడానికి పోలీసు శాఖ అన్ని జిల్లాల పోలీసు అధికారులకు శిక్షణ కూడా ఇచ్చింది. ఇందుకోసం పోలీసు శాఖ ఓ యాప్ను అభివృద్ధి చేసింది. అది స్మార్ట్ ఫోన్లలో డౌన్లోడ్ చేసుకుంటే జాతీయ రహదారిపై ప్రయాణించే సమయంలో ప్రమాదకర ప్రాంతంపై ముందుగా హెచ్చరికలొస్తాయి. అయితే ఆ యాప్ ఇంకా ప్రయోగాత్మక దశలో ఉంది. అనేక రాష్ట్రాల్ని కలిపే జాతీయ రహదారులపై ఇతర రాష్ట్రాలకు చెందిన వాహనాలు కూడా ఉంటాయి. ఈ ప్రాంతంలో రోడ్ల పరిస్థితిపై వారికి అవగాహన ఉండే అవకాశం లేనందున పెద్ద ఎత్తున సూచిక, హెచ్చరిక బోర్డుల్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ ప్రాంతంలోకి ప్రవేశించిన వెంటనే ఆడియో విధానంలో కూడా హెచ్చరికలు చేసే అంశాన్ని పరిశీలిస్తున్నారు. నెల్లూరు జిల్లా తడ నుంచి ఇచ్చాపురం వరకు దాదాపు తొమ్మిది వందల కిలోమీటర్లు ఈ రహదారి ఉంది. పశ్చిమ గోదావరి జిల్లా భీమడోలుతో పాటు విశాఖ జిల్లాలో ప్రవేశం తర్వాత ఈ రహదారిపై ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. విశాఖ మధ్య నుంచే జాతీయ రహదారి వెళ్తుండడం వల్ల ఆ ప్రాంతంలోనూ ప్రమాదాల సంఖ్య ఎక్కువగానే ఉంది. చెన్నై, కోల్కతా, హైదరాబాద్, విజయవాడ జాతీయ రహదారి పక్కనున్న అన్ని ప్రభుత్వాసుపత్రుల్లో ట్రామా కేర్ సెంటర్లు ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఆసుపత్రుల్లో పనిచేసే నర్సింగ్, పారామెడికల్ సిబ్బందికి ప్రత్యేక శిక్షణ ఇవ్వనున్నారు. జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ద్వారా ప్రతి టోల్గేట్ వద్ద అంబులెన్స్లు ఏర్పాటు చేయనున్నారు. రాష్ట్రానికి కొత్తగా ఆరు వందలకు పైగా గస్తీ వాహనాలు రాబోతున్నాయి. వీటిలో దాదాపు నాలుగు వందల వాహనాల్ని జాతీయ రహదారి పరిసర ప్రాంతాల్లోనే వినియోగించనున్నారు. సాధ్యమైనంత వరకు వేగాన్ని అదుపు చేయడం, ప్రమాదకర ప్రాంతాల్లో నియంత్రణ చర్యల వల్ల అతి తక్కువ ప్రమాదాలు జరిగే రహదారిగా దీన్ని మార్చాలని భావిస్తున్నారు.
వెరీ సాడ్ ఇన్సిడెంట్స్, చాలా పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరిగినప్పటికి కూడా మన ఇంటర్వెన్షన్స్ ద్వారా తగ్గిస్తే, యాక్సిడెంట్స్ తగ్గిస్తే ఒక ప్రాణాన్ని సేవ్ చేసినట్టు అవుద్ది. ఒక కుటుంబంలో మనం దుఃఖాన్ని నింపకుండా ప్రివెంట్ చేసిన వాళ్ళం అవుతామనే ఉద్దేశంతో అందరికీ ఇవాళ మెసేజ్ పంపించడం, వాళ్ళని ట్రైనింగ్లో ఒక ట్రైనింగ్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
కేవలం జాతీయ రహదారి మాత్రమే కాదు, రాష్ట్ర గ్రామీణ రహదారుల్లోనూ ప్రమాదాల తీవ్రత ఎక్కువగానే ఉంటోంది. రాష్ట్రంలో నలభై శాతం ప్రమాదాలు పట్టణ ప్రాంతాల్లో జరిగితే అరవై శాతం గ్రామీణ రహదారులపై జరుగుతున్నాయి. ప్రాణాంతక ప్రమాదాల్లో ముప్పై మూడు శాతం పట్టణాల్లో, అరవై ఏడు శాతం గ్రామీణ ప్రాంతాల్లో జరుగుతున్నాయి. ఈ మధ్య చిత్తూరు జిల్లా ఏర్పేడు మండలంలో జరిగిన ప్రమాదం వంటివి గ్రామీణ ప్రాంతాల్లోనే జరుగుతున్నాయి. ఇప్పటికే జాతీయ రహదారి వెంబడి ఉన్న అన్ని పోలీస్ స్టేషన్ సిబ్బందికి పోలీసు శాఖ ట్యాబ్లు పంపిణీ చేశారు. అందులోని యాప్ ద్వారా ప్రమాద వివరాలు నమోదు చేయగానే రాష్ట్రంలోని కంట్రోల్ రూమ్కు కూడా సమాచారం చేరిపోతుంది. ప్రమాద తీవ్రతను బట్టి ఉన్నత స్థాయి నుంచి క్షేత్రస్థాయి సిబ్బందికి తగిన సూచనలు వెంటనే ఇస్తారు. ప్రమాదం జరిగిన తీవ్రతను గుర్తించిన వెంటనే చేపట్టాల్సిన సహాయక చర్యలపై అప్రమత్తమవుతారు. ప్రమాదం జరిగిన తీరును శాస్త్రీయంగా విశ్లేషించి లోపాన్ని గుర్తిస్తారు. ఆ దిశగానే సిబ్బందికి శిక్షణ పూర్తి చేస్తారు.
కొత్త కార్యక్రమాలన్నీ పూర్తి స్థాయిలో అమల్లోకొస్తే ప్రమాదాల సంఖ్యను గణనీయంగా తగ్గించగలిగే వీలుంటుంది. రోడ్డు ప్రమాదాల్లో అత్యధిక శాతం జరగడానికి డ్రైవర్ల నిర్లక్ష్యమే కారణమవుతోంది. చోదకుల నిర్లక్ష్యం వల్ల డెబ్బై ఎనిమిది శాతం ప్రమాదాలు జరుగుతుండగా అందులో డెబ్బై నాలుగు శాతం తాగి వాహనాలు నడపడం వల్లనే అవుతున్నాయి. ఇందులో కూడా అత్యధిక కేసులు తెలుగు రాష్ట్రాల్లోనే నమోదవుతున్నాయి. Accidental deaths and suicides in India two thousand fourteen గణాంకాల ప్రకారం రెండు వేల పద్నాలుగులో మద్యం, మాదక ద్రవ్యాల ప్రభావంలో డ్రైవింగ్ చేసిన వారి వల్ల ఏపీలో పదహారు వందల ముప్పై ప్రమాదాలు జరగ్గా మూడు వందల ఎనభై ఏడు మంది మరణించారు. పదహారు వందల అరవై రెండు మంది గాయపడ్డారు. తెలంగాణలో ఇవే కారణాలతో జరిగిన ప్రమాదాలు ఎనిమిది వందల ముప్పై ఆరు కాగా మూడు వందల అరవై నాలుగు మంది చనిపోయారు. తొమ్మిది వందల ఎనభై ఒక్క మంది గాయపడ్డారు. అది ఒక్క హైదరాబాద్ నగరంలోనే ఏటా పదిహేను వేలకు పైగా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదవుతున్నాయి. జాతీయ రహదారులపై ఎక్కువ ప్రమాదాలకు మద్యం దుకాణాలే కారణమని అధ్యయనాలు గుర్తించాయి. అందుకే జాతీయ రహదారిపై మద్యం దుకాణాలు ఎత్తివేయాలని సుప్రీంకోర్టు ఆదేశాలిచ్చింది. ఆ ఆదేశాలను రాష్ట్రంలో గట్టిగా అమలు చేయనున్నారు. జాతీయ రహదారికి కనుచూపు మేరలో మద్యం దుకాణాలు ఉండరాదని ప్రభుత్వం ఇప్పటికే సూచనలు చేసింది. ప్రమాదాల తీవ్రత తగ్గించడానికి అనేక విధాలుగా ప్రయత్నాలు చేయాల్సి ఉంది. ప్రమాదాలకు ప్రధాన కారణాలుగా చెబుతున్న వాటిలో మద్యం మత్తులో వాహనాలు నడపడమే కాదు, డ్రైవింగ్ రానివారు, అనుభవం లేనివారు వాహనాలు యథేచ్ఛగా నడపడము కారణాలుగా ఉన్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో వాహనాలు నడుపుతున్న వారిలో అరవై శాతం మందికి డ్రైవింగ్ లైసెన్స్లే లేవని గతేడాది రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన నమూనా సర్వేలో తేలింది. ఈ ప్రమాదాల్ని పూర్తి స్థాయిలో నియంత్రించడానికి రహదారి భద్రతకు ప్రత్యేక నిధులు కేటాయించాలి. భద్రతతో సంబంధమున్న అన్ని శాఖల్ని సమన్వయం చేయాలి. డ్రైవింగ్ లైసెన్స్ విధానాన్ని పూర్తిగా సంస్కరించాలి. నిబంధనలు కఠినతరం చేయాలి. భద్రతా నియమాలు పాటించని వారిని జరిమానాలతో సరిపెట్టకుండా శిక్షలు కూడా విధించాలి. డ్రైవర్ల భద్రతను ప్రభుత్వం తీసుకోవాలి. అసంఘటితంగా ఉన్న వీరికి మంచి సౌకర్యాలు కల్పించాలి. గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి. రహదారుల భద్రతా పర్యవేక్షణకు ఒక స్వతంత్ర వ్యవస్థ ఏర్పాటు చేయాలి. సైక్లిస్టులు, పాదచారులు, పిల్లల భద్రతకు చట్టం చేయాలి. ప్రమాద దర్యాప్తు, డేటా కలెక్షన్కు శాస్త్రీయమైన వ్యవస్థ ఏర్పాటు చేయాలి. ప్రమాదాలకు కారణమయ్యేలా రోడ్లను డిజైన్ చేసిన వారికి కఠిన శిక్ష విధించాలి. భారీ వాహనాలపై కఠిన నియంత్రణలు అమలు చేయాలి. కేవలం మన రాష్ట్రాలు మాత్రమే కాదు, ప్రమాదాల సంఖ్యలో భారత్ ప్రపంచంలోనే రష్యా తర్వాత రెండవ స్థానంలో ఉంది. ప్రతి లక్ష మందికి పదకొండు మంది ప్రమాదాల కారణంగా మరణిస్తున్నారు. దశాబ్ద కాలంలో భారతదేశంలో రోడ్డు ప్రమాదాల కారణంగా ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య ఒకటి పాయింట్ మూడు కోట్లు, మరో యాభై మూడు లక్షల మంది వికలాంగులయ్యారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా గంటకు సగటున పదహారు మంది రోడ్డు ప్రమాదాల్లో దుర్మరణం పాలవుతున్నారు. వారి కుటుంబాలు రోడ్డున పడటమే కాదు, దేశ ఆర్థిక వ్యవస్థపైన కూడా ప్రభావం పడుతోంది. ప్రణాళికా సంఘం గణాంకాల ప్రకారం ఈ ప్రమాదాల వల్ల కలుగుతున్న ఆర్థిక నష్టం దేశ జీడీపీలో మూడు శాతానికి సమానం. కేంద్ర గణాంక సంస్థ విడుదల చేసిన డేటా ప్రకారం రెండు వేల పదిహేను పదహారులో మన జీడీపీ నూట ముప్పై ఆరు లక్షల కోట్లు. అందులో మూడు శాతం అంటే రెండు వేల పదిహేను పదహారులో రోడ్డు ప్రమాదాల వల్ల కలిగిన ఆర్థిక నష్టం నాలుగు పాయింట్ సున్నా ఏడు లక్షల కోట్లు. భారతదేశంలో తీవ్ర ఆందోళనకర స్థాయికి చేరిన రోడ్డు భద్రతాలేమికి అద్దం పట్టే గణాంకాలివి. ఈ నేపథ్యంలోనే రెండు వేల పదమూడు ఆగస్టులో సుప్రీంకోర్టు రోడ్డు ప్రమాదాల సమస్యను జాతీయ అత్యవసర పరిస్థితిగా పేర్కొంది. కేంద్రం కూడా త్వరలోనే జాతీయ స్థాయిలో రోడ్డు భద్రతపై చట్టం తెచ్చే యోచనలో ఉంది. అందుకనుగుణంగానే మన రాష్ట్రం రాష్ట్ర రహదారి భద్రతా కౌన్సిల్ను ఏర్పాటు చేసి ప్రమాదాల నియంత్రణకు ప్రయత్నాలు ప్రారంభించింది. ప్రమాదాల వల్ల గాయపడ్డ వారికి సరైన సమయంలో సాయం అందేలా జైపూర్, ఢిల్లీ జాతీయ రహదారిపై ఐసీఐసీఐ లాంబార్డ్ సంస్థ ద్వారా ప్రయాణికులకు గ్రూప్ ఇన్సూరెన్స్ ఏర్పాటు చేశారు. ఒకవేళ ఆ రోడ్డుపై ప్రమాదం జరిగితే కొంత మొత్తం వరకు నగదు లేకుండానే ఆసుపత్రుల్లో వైద్యం అందిస్తారు. అదే విధానాన్ని దేశంలోని స్వర్ణ చతుర్భుజి రహదారిపై అమలు చేయాలని కేంద్రం ఆలోచిస్తోంది. అంతకన్నా ముందుగానే రాష్ట్రంలో ఈ బీమాను తీసుకొచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చింది.